డ్రెస్ తడిపేసుకున్నావు చూడు, గాలికి ఎగిరిపోవాలి. హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to ఇల్లాలి ప్రపంచం by ధనశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా ఈరోజు ఒక మంచి వీడియోతో అయితే వచ్చేసాను, చాలా యూస్ఫుల్ వీడియో. ఫస్ట్ అయితే నేను ఒక రెసిపీ చేశాను. అదేంటి అంటే బ్రౌనీ, వాల్నట్ బ్రౌనీ అనమాట. పిల్లలు వాల్నట్స్ పెడుతుంటే తినట్లేదు, అందుకే బ్రౌనీలో చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారని చేస్తున్నాను. అయితే దీన్ని ఇంకొంచెం హెల్తీగా గోధుమ పిండి బెల్లంతో కలిపి బ్రౌనీ చేస్తున్నాను. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, అందరూ కష్టం అనుకుంటారు కానీ కొంచెం ఒకటి రెండు సార్లు చేస్తే ఆటోమేటిక్గా ఈజీ అయిపోతుంది. సో అది నేను కొన్ని టిప్స్తో చెప్తాను, చేసేసేయండి. అలాగే కొబ్బరికాయ ఈరోజు రైతు బజార్ నుంచి కొబ్బరికాయలు తెప్పించాను. సో అవన్నీ కూడా స్టోర్ చేసుకుంటున్నాను. కొబ్బరికాయ అనేది ఒక సూపర్ ఫుడ్ అనమాట, సూపర్ హెల్దీ ఫుడ్. సో దాని దాని గురించి చాలామందికి తెలుసు, బట్ ఒకసారి గుర్తు చేస్తున్నాను. తెలియలేని వాళ్ళకు కూడా ఇది తెలుసుకుంటే కొబ్బరికాయను వదిలిపెట్టరు. రెగ్యులర్గా మన ఫుడ్లోని ఫుడ్ మెనూలోని యాడ్ చేసుకుంటారు ఏదో ఒక రూపంలో. ఎన్ని విధాలుగా యాడ్ చేసుకోవచ్చో, ఎన్ని విధాలుగా వాడచ్చో కూడా నేను ఈ టిప్స్ రూపంలో చెప్తున్నాను. ఇది నా సూపర్ ఈవినింగ్ వ్లాగ్ అనమాట. చాలా కూల్ అండ్ పీస్ఫుల్గా ఉంటుంది. సో చూసేసేయండి. ముందైతే మనం రెసిపీలోకి వెళ్ళిపోదాం, బ్రౌనీ రెసిపీలోకి. ఫస్ట్ అయితే నేను ఇక్కడ బ్రౌనీ రెసిపీ గురించి ఒక మాట చెప్తున్నాను. బయట మనం ఒక చిన్న పీస్ బ్రౌనీ కొనుక్కుంటే అది కూడా హెల్దీ కాదు, ఫుల్గా హన్ అన్హెల్దీ హండ్రెడ్ పర్సెంట్. సో బయట కొనుక్కుంటే అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు, ఎనభై రూపాయలు చిన్న ముక్కు ఉంటుంది. అదే ఇంట్లో చేసుకుంటే చాలా తక్కువ రేటుకి ఒక్కొక్క పీస్ పది రూపాయలు కూడా పడదు. సో ఇంట్లో చేసేసుకుందాం. ఫస్ట్ అయితే డార్క్ కాంపౌండ్ ఉంటుందండి. డార్క్ కాంపౌండ్ ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు తీసుకోవాలి. అది చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను, ఎందుకు అంటే ఈజీగా కరగడానికి. పెద్ద పెద్ద ముక్కలు అయితే కరగడానికి కొంచెం టైం పట్టుద్ది. అలాగే దీంట్లోకి సాల్టెడ్ బటర్ నేను ఒక వన్ ట్వంటీ గ్రామ్స్ వరకు తీసుకుంటున్నాను. సాల్టెడ్ బటర్ లే ఇష్టం లేకపోతే అన్సాల్టెడ్ వేసుకోవచ్చు, కాకపోతే అందులో ఇంగ్రీడియంట్స్ కలిపేటప్పుడు సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. సాల్టెడ్ బటర్ అనుకోండి చాలా బాగుంటుంది, నేనైతే ఇదే యాడ్ చేస్తాను. సో రెండు కలిపి కూడా ఒక బౌల్లోకి తీసేసుకున్నాను. ఇంకా అలాగే దీనికోసం కొలతగా ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు బెల్లం పొడి. నేను బెల్లం పొడి నే నేను రెగ్యులర్గా వాడతాను. నేను టీలో కూడా నేను వాడుకునే నేను రో రెగ్యులర్గా తాగే టీలో కూడా బెల్లం పొడే యాడ్ చేసుకుంటాను. సో ఇది నా దగ్గర ఉంటుంది. లేదంటే పొడిని కొద్దిగా మిక్సీలో వేసి బెల్లాన్ని పొడిగా చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ బటర్ని చాక్లెట్ని డబుల్ బాయిల్డ్ మెథడ్లోని మెల్ట్ చేసుకోవాలి. అందుకని కిందన బేస్ కరెక్ట్గా ఉండేటట్టుగా ఇలా కొంచెం నీళ్లు పోసి అవి మరిగిన తర్వాత ఈ బౌల్ని కూర్చోబెడుతున్నాను పైన. సిట్టింగ్ అనేది కంపల్సరీ బాగుంటే మనం చేయి కాల్చుకోకుండా ఈజీగా ప్రాసెస్ అనేది చేసుకోవచ్చు. సో ఈ రెండింటిని కూడా సిమ్లో పెట్టి నీళ్లు మరుగుతున్నప్పుడు సిమ్లో పెట్టి అలా కొంచెం కొంచెం కలుపుతూ ఉంటే ఈజీగా మెల్ట్ అయిపోతుంది. అన్ని ఇంగ్రీడియంట్స్ రెడీ చేసి పెట్టుకుంటే ఇది చేయడం పెద్ద పనేం కాదండి. ఒక్క పావు గంటలో అన్నీ మిక్స్ చేసి పెట్టేయచ్చు అనమాట. ఇంకా బాగా మెల్ట్ అయిన తర్వాత ఇప్పుడు బెల్లం పొడిని కూడా యాడ్ చేసుకుంటున్నాను. బెల్లం పొడి ఇష్టం లేకపోతే షుగర్ అయినా యాడ్ చేసుకోవచ్చు, షుగర్ కానీ షుగర్ పొడి కానీ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఆర్గానిక్ బెల్లం అనేది యాడ్ చేస్తున్నాను. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. టేస్ట్లో అసలు కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరమే లేదు. సూపర్ టేస్టీగా ఉంటుంది. ఒకసారి చేసుకుని తింటే తెలుస్తుంది. అండ్ ఇది బ్యాటరు వేడిగా ఉన్నప్పుడే మనం వేసేయాలన్నమాట బెల్లం. సో దానికి ఆ వేడికి ఆటోమేటిక్గా కరిగిపోతుంది. అయితే ఇది చల్లబడాలండి కొంచెం, ఎందుకంటే ఇందులో గుడ్లు కలపబోతున్నాము. సో అందుకనే ఇది చల్లబడాలి. బెల్లం కరక్కపోయినా పర్వాలేదు, ఆటోమేటిక్గా అది సెట్ అయిపోతుంది ఆటోమేటిక్గా. అయితే ఇది వేడి చల్లారేలోపు నేను ఇందులోకి గోధుమ పిండి తీసుకుంటున్నాను. గోధుమ పిండి వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు తీసుకోవాలి. ఇవి కొలతలు ఇలాగే తీసుకోవాల్సిన అవసరం లేదు, కప్స్ మెజర్మెంట్ అయినా తీసుకోవచ్చు. బెల్లం ఎక్కువయ్యి గోధుమ పిండి తక్కువైనా, బటర్ తక్కువైనా ఎక్కువైనా, లేదంటే డార్క్ కాంపౌండ్ ఎక్కువైనా తక్కువైనా సరే ఇది ఏమీ పాడవదు రెసిపీ. హ్యాపీగా కొద్దిగా అటు ఇటు కొలతల్లో కూడా చేసేసుకోవచ్చు. ప్రాసెస్ మాత్రం ఇదే అనమాట. సో అందుకనే గోధుమ పిండి ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు తీసుకొని అందులోనే రెండు టేబుల్ స్పూన్ల కోకో పౌడరు, ఒక table spoon half tea spoon baking powder వేసుకుంటున్నాను. బేకింగ్ పౌడర్ కూడా లేకపోతే స్కిప్ చేసేయచ్చు, కాకపోతే కేకీలా రాదనమాట, గట్టిగా వస్తుంది. నాకు కేకీలా కావాలి కాబట్టి సో అందుకనే నేను బేకింగ్ పౌడర్ వేసుకున్నాను. అలాగే వాల్నట్స్ కూడా ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వరకు తీసుకున్నాను. మనం ఏ డ్రై ఫ్రూట్స్ అయినా సరే హ్యాపీగా తీసుకోవచ్చు. ఇంకా అలాగే ఇప్పుడు గుడ్లు ఇది చల్లబడిందండి. చల్లబడిన తర్వాత ఎగ్స్ అనేది one by one one by one వేసుకుంటున్నాను. ఫస్ట్ ఒక ఎగ్ వేసి కొంచెం బాగా బీట్ చేసి అందులో పూర్తిగా కలపాలి. ఆ తర్వాత ఇంకొక ఎగ్ వేసి బాగా బీట్ చేసి పూర్తిగా కలిపిన తర్వాత మూడోది కూడా అలాగనే చేయాలి. అయితే దీనికోసం కేక్ కోసం మనం బ్యాటర్ బాగా కలుపుతాం కదా, సో అంతలా అవసరం లేదు. బ్రౌనీ చాలా సింపుల్, కేక్తో పోల్చుకుంటే బ్రౌనీ చాలా సింపుల్. కేక్ అయితే కంపల్సరీ మెజర్మెంట్స్ ఉండాలి, బట్ బ్రౌనీకి అవసరం లేదు. కొద్దిగా అన్నీ కొద్దిగా అటు ఇటు అయినా పర్వాలేదు. అలాగే నేను కొంచెం వాటర్ అనేది యాడ్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే వాటర్ అనేది ఎందుకంటే అది కొద్దిగా ఫ్లఫీగా రావాలని నేను అనుకుంటున్నాను. ఇంకా తర్వాత నేను ఆల్రెడీ గోధుమ పిండి, బేకింగ్ పౌడర్, కోకో పౌడర్ కలిపి పెట్టుకున్నాను కదా, వీటిని జల్లించుకుంటే మంచిది. డైరెక్ట్గా వేసేసినా పర్వాలేదు, జల్లించుకుంటే మంచిది. నేను చెప్పాను కదా బ్రౌనీ అనేది కొంచెం గట్టిగా వస్తుంది, కేక్లా రానే రాదు. బట్ నాకు ఒక పేస్ట్రీ లాగా కావాలి, ఒక డిఫరెంట్గా కావాలి, కే తినేటప్పుడు కేక్ లాగా ఉండాలి, బ్రౌనీ ఫ్లేవర్ అనేది తెలియాలనేసి నేను ఇలా చేసుకుంటున్నాను. అయితే పిండి కలిపేయడానికి ముందు పదిహేను నిమిషాలకి కరెక్ట్గా పదిహేను నిమిషాల్లో పెట్టేస్తాననగా ప్రీ హీట్ చేసుకోవాలి, కంపల్సరీ ప్రీ హీట్ చేసుకోవాలి. అందుకనే నేను ఒక వెలుపుగా ఉన్న ఒక తపాల్ లాంటిది ఉంది, ఆ తపాల్లోని ఇసుక వేసాను. నార్మల్ సముద్రపు ఇసుక వేసి ఒక చిన్న స్టాండ్ పెట్టాను. పెట్టేసి మూత పెట్టేసి సిమ్లో పెట్టి పదిహేను నిమిషాలు ప్రీ హీట్ చేసుకోవాలి. చెప్తున్నాను కదండి, సిమ్లో పెట్టి పదిహేను నిమిషాలు ప్రీ హీట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఆ పదిహేను నిమిషాలు అయ్యే లోపల నేను ఇక్కడ బ్యాటర్ బాగా కలుపుతున్నాను. అలాగే వెనీలా ఎసెన్స్ కూడా వేసాను. వెనీలా ఎసెన్స్ లేకపోతే యాలకుల పొడైనా వేసుకోవచ్చు. ఆ తర్వాత ఇంకా వాల్నట్స్ కూడా వేసేయాలండి. ఇంక ఈ లోపల నేను ఏం చేస్తున్నానంటే టిన్ మనం ఏదైతే తీసుకుంటున్నామో, ఎందులో అయితే మనం బ్రౌనీ అనేది ప్రిపేర్ చేస్తున్నామో అది రెడీ చేసుకుంటున్నాను. బటర్ పేపర్ వేసుకుంటున్నాను. స్టీల్ టిన్ అయినా పర్వాలేదండి, మనకు నచ్చిన విధంగా వే వేసుకోవచ్చు, షేప్తో పని లేదు. అలాగే బటర్ పేపర్ లేకపోతే ప్లెయిన్ పేపర్కి ఆయిల్ గ్రీస్ చేసామనుకోండి, ఆయిల్ పూసామనుకోండి, బటర్ పేపర్ అనేది రెడీ అయిపోతుంది. సో నా దగ్గర బటర్ పేపర్ ఉంది కాబట్టి అది కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. అలాగే ఈ బ్యాటర్లోకి ఈ వాల్నట్స్ ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వరకు వేసుకున్నాను, అంటే ఐదు టేబుల్ స్పూన్ల వరకు, అంతకు మించి కూడా వేసుకోవచ్చు. అలాగే ఈ వాల్నట్స్ ప్లేస్లో బాదం పప్పు, జీడిపప్పు, పిస్తా పప్పు, ఇంకా సీడ్స్ ఉంటాయి కదా, పంప్కిన్, ఇలాంటి సీడ్స్ ఏదైనా సరే హెల్తీగా చేసుకోవాలనుకుంటే అలా చేసుకోవచ్చు. ఇంక ఈ వాల్నట్స్ వేసిన తర్వాత ఎక్కువ టైం అయితే కలపలేదు. ఇది ఎక్కువసేపు బీట్ చేస్తే ఏమీ లేదు, ఫ్లఫీగా అయిపోద్ది, కేక్ పీసెస్ లాగా అయిపోద్ది. అందుకనే నేను ఎక్కువ చేసుకున్నాను. నార్మల్ బ్రౌనీకి అయితే ఎక్కువ బీట్ చేయాల్సిన అవసరం లేదు. ఇంకా బ్యాటర్ మొత్తం కూడా బాగా ఊడ్చేసి టిన్లో వేసేసిన తర్వాత పైన వాల్నట్స్తో కొద్దిగా పైన ఇలాగా ఇస్తున్నాను అనమాట. ఇంక ఇది కరెక్ట్గా ఫిఫ్టీన్ మినిట్స్ అయిన తర్వాత జాగ్రత్తగా లోపల కూర్చోబెట్టి అలా స్టాండ్ మీద చేయి కాల్చుకోకుండా జాగ్రత్తగా చూసుకుంటే మంచిది. ఇంక ఇలా పెట్టేసి ఇప్పుడు దీనికి కరెక్ట్ టైం అనేది ఒకటి ఉంటుందన్నమాట. నేను కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేసుకున్నాను కాబట్టి almost thirty to forty minutes మధ్యలో నాకు అయిపోయింది. ఫస్ట్ అయితే నేను ఎందుకైనా మంచిది మాడు మాడిపోకూడదు అనేసి థర్టీ మినిట్స్ టైమర్ పెట్టుకున్నాను. కానీ థర్టీ మినిట్స్కి అవ్వలేదండి. ఇగో చూసారు కదా, చాక్తో ముంచి చూస్తే పిండి అంటుకుపోతుంది చాక్కి. సో ఆ తర్వాత ఫార్టీ మినిట్స్ ఇంకొక టెన్ మినిట్స్ ఎక్స్టెండ్ చేసి పెట్టాను అనమాట. సో నీట్గా చాక్ అయితే అందులోంచి నీట్గా వచ్చేసింది. వచ్చిన వెంటనే ఇంక వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి వెంటనే మనం బయటకు తీసేయాలి. మళ్ళీ అందులో ఉంచితే కింద గట్టిగా అయిపోద్ది, మాడిపోయినట్టు అయిపోద్ది. సో ఇది బాగా చల్లబడాలన్నమాట. సో చూసారు కదా, ఇలా వచ్చేసింది బ్రౌనీ అయితే. నేను పైన కొంచెం కే ఏమంటారు డార్క్ చాక్లెట్ కూడా పైన చల్లానండి, ఆ క్లిప్ అయితే మిస్ అయింది. ఇంక ఇది బాగా చల్లబడిన తర్వాత ఇంక దీన్ని తీసి జాగ్రత్తగా ముక్కలు కట్ చేసి పెట్టేసుకోవడమే. ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నా పర్వాలేదు, లేదంటే అలా బయట ఉంచినా కూడా మూడు నాలుగు రోజులు ఈజీగా తినేయచ్చు, అయిపోతుంది. లోపల పిల్లలు ఉన్న ఇళ్లలోనే ఏంటంటే అయిపోతుంది ఈజీగానా. సో చూస్తున్నాను అనమాట, మాడిందా ఏంటి, చుట్టుపక్కల ఎలా ఉంది ఏంటి అనేది. సూపర్గా వచ్చింది అసలు, నిజంగా టేస్ట్ అయితే అద్దరిపోయింది, చాలా బాగుంది అసలు.
బయట కొనుక్కో ఇది ఇంట్లో మనం ఒక్కసారి చేసుకొని తిన్నామనుకోండి, బయట అసలు మనం కొనమనమాట. ఇంట్రెస్ట్ పోతుంది ఆటోమేటిక్గా. అబ్బా ఇంట్లో చేసుకుందే బాగుంది, ఇంకొంచెం హెల్తీగా ఉన్నది అని. ఇది హండ్రెడ్ పర్సెంట్ హెల్తీ అని చెప్పలేను, కానీ ఎంతో కొంత మనం మైదా, షుగరు, ఈ వేరే వేరే ఏవో ఆయిల్స్తో పోల్చుకుంటే చక్కగా బటరు, గోధుమ పిండి, బెల్లం పొడి ఇవన్నీ కూడా హెల్తీయే కదా. సో నట్స్ కూడా మనం ఎక్కువగా వేసుకోవచ్చు, ఆప్షన్ మన చేతిలో ఉంటుంది. సో ఇవన్నీ ఆలోచించుకుంటే ఇది అట్లీస్ట్ ఒక సెవెంటీ పర్సెంట్ అయినా సరే హెల్తీ రెసిపీనే. ఇంకా రెసిపీ అయిన తర్వాత అండి ఇంకా బట్టలు మడతెట్టే పని ఉన్నది. నాకు చెప్పాలంటే చాలా బోరింగ్ పని, నాకు ఇష్టం లేని పనుల్లో ఇది ఒకటి అనమాట, బట్టలు మడత పెట్టడం. కానీ ఈ మధ్య నేను ఎప్పటికప్పుడు బట్టలు మడత పెట్టుకుంటున్నాను, ఎందుకంటే పిల్లలు పెద్దవాళ్ళు అయిపోయారు కదా. సో ఇల్లంతా కొద్దిగా వాళ్ళకి స్పేషియస్గా వాళ్ళ ఐటమ్స్ ఎక్కువైపోయినాయి ఇంట్లోని. సో వాళ్ళ కోసమని కంపల్సరీ నీట్గా ఉండాలి అనేసి ఎప్పటికప్పుడు నేను బట్టలు అయితే మడత పెట్టేసుకుంటున్నాను. నేను బ ఇక్కడ కొంతమందికి టిప్స్ చెప్తానండి. నేనంటే నేను నాకేం పెద్ద రాదు, ఎక్స్పీరియన్స్ లేదు, బట్టలు రోజుకి ఎలా మడతెడతాం, నార్మల్గా మడతెట్టేస్తాను, ప్రొఫెషనల్గా ఏమీ మడతెట్టను. బట్ మడతెట్టేటప్పుడు ఫోల్డ్ చేసేటప్పుడు నీట్గా ఉండేటట్టుగా చూసుకుంటాను, అదొక్కటే నేను చేస్తాను. ఇంకా అలాగే మడత పెట్టేటప్పుడు ఫోల్డ్ చేసేటప్పుడే ఎవరి బట్టలు వాళ్ళవి సపరేట్గా పెట్టేస్తే నేను బీరువాలో సర్దుకునేటప్పుడు నాకు ఈజీగా ఉంటుంది, నీట్గా కూడా సర్దుకోవడానికి అవకాశం ఉంటుంది అనమాట. కొద్దిగా అటు ఇటుగా ఏమైనా ఉన్నా సరే వెంటనే సర్దుకుని టైం తీసుకుని సర్దుకోవడానికి అవకాశం ఉంటుందని అలా ప్లాన్ చేసుకుంటాను. ఇంకా అలాగే ఇక్కడ నేను రైతు బజార్ నుంచి కొబ్బరికాయలు తెప్పించానండి. రైతు బజార్ కొబ్బరికాయలు వెంట వెంటనే జాగ్రత్త చేసుకోవాలి, లేదనుకో ఈజీగా పాడైపోతాయి. అయితే నేను ఎప్పుడు కూడా నా ఫుడ్ మెనూలోని కంపల్సరీ కొబ్బరికాయని ఏదో ఒక విధంగా యాడ్ చే యాడ్ చేస్తూ ఉంటాను. ఫస్ట్ ఇందులో మనకు ఉండే లాభాలు ఏంటి, సూపర్ హెల్దీ ఫుడ్ అనమాట కొబ్బరికాయ. సో ఇందులో లాభాలు ఏంటనేది నాకు తెలిసిన వరకు నేను చెప్తాను అనమాట ఒక్కొక్కటినా. కొబ్బరిలో అండి iron, magnesium, manganese, copper, zinc, selenium వంటి ఖనిజాలు చాలా పుష్కలంగా ఎక్కువగా ఉంటాయి. సో దీనివల్ల కలిగే లాభాలు ఏంటనేది చూస్తే మూర్ఛ వ్యాధి అయితే ఫస్ట్ బాగా తగ్గుతుంది. అలాగే అల్జీమర్స్ అంటే మర్చిపోతూ ఉంటాం అనమాట. మన మెదడులోని కొన్ని బ్యాక్టీరియా ఉంటుంది, దా అదేంటి అంటే అది మనకి బ్రెయిన్లో ఎక్కువైపోయింది అనుకోండి, ఉండాల్సినంత ఉండకుండా ఎక్కువైపోతే మతిమరుపు అనేది తొందరగా వచ్చేస్తుంది అనమాట. సో అల్జీమర్ లాంటి పెద్ద పెద్ద సమస్యల నుంచి మనకి కొబ్బరి ఈజీగా కాపాడేస్తుందండి. ఇది అంత తక్కువ రేటుకే మనకు దొరికే ఒక అమృతం లాంటిది అనమాట ఈ వస్తువు. ఇంకా అలాగే నీరసం, అలసట, కాన్స్టిపేషన్ అదే మలబద్ధకం, థైరాయిడ్, ముఖ్యంగా అండి థైరాయిడ్ ఉన్న వాళ్ళకి చాలా చాలా మంచిది. మా అమ్మకి థైరాయిడ్ కదా, మా అమ్మ అయితే చాలా ఎక్కువగా తింటూ ఉంటుంది అనమాట ఈ ఈ కొబ్బరికాయని అన్ని విధాలుగా యూజ్ చేస్తుంది. అలాగే మెయిన్ పింపుల్స్ పింపుల్స్కి కానీ లేదా మచ్చలకు కానీ, ఓల్డ్ అదే ముడతలు పడిపోవడం అంటారు కదా, వృద్ధాప్య ఛాయలు అని అంటారు కదా, సో అలాంటిది కానీ ఇలాగా రానివ్వకుండా చర్మాన్ని ఎప్పుడు కూడా ఒక గ్లో తోటి ఒక కాంతివంతంగా అనమాట. అంటే ఆ గ్లో, ఆ మెరుపు అనేది కనిపిస్తుంది. సో అంత మంచిదనమాట కొబ్బరికాయ. ఇంకా అలాగే హెయిర్కి హెయిర్కి అయితే ఇంక చెప్పనవసరం లేదు. మన కేరళలో అయితే ఎంతమందికి జుత్తులు ఎంత పొడవుగా ఉంటాయి, వాళ్ళు ఎక్కువగా వాడేది కొబ్బరినే. కొబ్బరి నూనె, కొబ్బరి కూరలు, ఇంకా అన్ని నూనె అయితే ఇంకా అన్ని కూరల్లోకి కొబ్బరి నూనె వాడతారు. మనం అలా వాడలేం కాబట్టి చట్నీల రూపంలోనో లేదంటే కూరల రూపంలోనో రకరకాలుగా స్వీట్స్ ఇలాగ ఇలా వాడుకోవచ్చు. అలాగే వెంట్రుకలు చిట్లిపోవడం లాంటి సమస్యలు, చర్మం పొడిబారడం లాంటి సమస్యలు కూడా తగ్గిస్తుంది. యాంటీ బ్యాక్టీరియల్ అండి. యాంటీ బ్యాక్టీరియల్ వల్ల రోగ నిరో నిరోధక శక్తి ఎక్కువగా పెరు పెరుగుద్ది అనమాట. కొలెస్ట్రాల్ కూడా బాడీలో ఉండే చెడు కొలెస్ట్రాల్ని మెయిన్ తగ్గిస్తుంది. షుగర్ పేషెంట్స్ కూడా ఈజీగా వాడుకోవచ్చు. సో ఇన్ని ఉపయోగాలు ఉన్నాయండి కొబ్బరి వల్ల. ఇంకా చెప్పాలంటే బోల్డ్ ఉన్నాయి, నాకు ఇంకా టైం అయిపోతుంది, ఈ వీడియో లెంత్ ఎక్కువైపోద్దని ఇక్కడతో కట్ చేసేసాను. కానీ చెప్పాలంటే బోల్డ్ అని ఉన్నాయి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ ఇంకొకసారి చెప్తాను. నేను దాన్ని ఒక ఎయిర్ కంటైనర్ దాంట్లోని శుభ్రంగా క్లీన్ చేసేసుకొని, తడు పొడి క్లాత్తో క్లీన్ చేసేసుకొని, కడిగి క్లీన్ చేసేసుకొని పెట్టుకుంటే ఈజీగా వారం రోజులు వస్తుంది. డీప్ ఫ్రిడ్జ్లో పెడితేనండి ఇంట్లో వాళ్ళు తినరు దాంతో ఏం చేసినా కూడా. అందుకనే నేను నార్మల్ ఫ్రీజర్లోనే స్టోరేజ్ చేసుకుంటా వారం పది రోజులు. ఇంక ఈ లోపల బయటకు వచ్చి చూసేసరికి వర్షం విపరీతంగా వస్తుందండి. సడన్గా వర్షం పడింది. వైజాగ్లో ఎండలు నార్మల్గా లేవు, వేడెక్కిపోతున్నాయి అన్నమాట. సో అందుకనే వర్షం పడేసరికి అబ్బా సాయిరాం అనుకున్నాను అనమాట. ఎంత బాగా అనిపించిందో. అయితే వర్షం పడినప్పుడు అండి ఇంట్లోనే ఒకవేళ మా హస్బెండ్ ఖాళీగా ఉంది ఆ రోజు, ఆ టైం ఫ్రీగా ఫ్రీ టైం ఉన్నదనుకోండి, వర్షం పడినప్పుడు ఏం చేస్తారంటే కారు తీసుకొని అలా బీచ్ రోడ్ అంతా తిరుగుతారు. ఎందుకు అంటే కారు క్లీన్ అయిపోతుందని. ఒకవేళ కారు డస్టీగా ఉన్నా ఆ టైంకి వర్షం పడితే ఆ టైంకి ఆయన ఫ్రీగా ఉంటే బీచ్కి పట్టుకుని వెళ్తారు అలాగన ఒక లాంగ్ డ్రైవ్ లాగా. అయితే అప్పుడు కారు కొద్దిగా డస్టీగా ఉంది, మరుసటి రోజు వేరే క్యాంప్ వెళ్ళాలి అనేసి కారు క్లీన్ చేస్తే బాగుంటుంది అని అనుకుంటున్నాము. ఈ లోపల వర్షం పడింది. సో అందుకనే కార్ తీసుకొని వచ్చేసామన్నమాట బయటికి. నేను వస్తానండి మీతో పాటు, ఎందుకంటే వంటగదిలో ఉండి ఆ బ్రౌనీ వండేసి ఇంటి పనులు చక్కబెట్టుకునేసరికి కొద్దిగా నైట్ అయ్యేసరికి కొద్దిగా స్ట్రెస్ పెరుగుద్ది. ఎంత లేదనుకున్నా కొద్దిగా స్ట్రెస్ వస్తుంది, ఆ అలసట కూడా వచ్చేస్తుంది కదా. సో అందుకనే అలసట నుంచి రిలీఫ్ అవ్వటం కోసం కొంచెం ఎలాగో వాకింగ్కి వెళ్తూ ఉంటాము. వాకింగ్ చేయలేదు కాబట్టి కారు క్లీన్ చేసుకొని వచ్చాం వర్షంలోని.
ఒకటి అండి, నాకు ఎప్పుడైనా ఏదైనా కొద్దిగా స్ట్రెస్ ఎక్కువయ్యి లేదా మనసు బాగోదు కదా, ఒక్కొక్కసారి మనసు బాగోకపోయినా, ఇంట్లో ఎవరికైనా ఒంట్లో బాగోకపోయినా, నాకే ఒంట్లో బాగోకపోయినా సరే ఇలా బీచ్కి వచ్చేస్తూ ఉంటాను అనమాట. పిల్లల్ని కూడా తెచ్చేస్తాను, లేదు కొద్దిగా అలా బీచ్కి రండి, కొద్దిగా అలాగా ఫ్రెష్ ఎయిర్ అనేది పీల్చుకుంటే చాలా బాగుంటుంది అనేసి తీసుకొచ్చేస్తాను. దానివల్ల చాలా రిలీఫ్గా ఉంటుంది, మంచిగా నిద్ర పట్టుద్ది. మెయిన్ నాకైతే మంచిగా నిద్ర పట్టుద్ది. సో అదండి వాళ్ళ వీడియో. వీడియో చివరి వరకు చూసినందుకు చాలా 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 thanks అండి. Thanks for watching. Bye.